హాయ్ యెస్ వెల్కమ్ టు వాక్సర్ టీవీ నేటి వార్తలకు స్వాగతం కాబట్టి నేను కార్మికులంటే వేసినంత వరకు మీరు మీ ఆటలు పెన్షన్ సౌకర్యం కల్పించేంత వరకు ఈ దీక్ష కొనసాగుతూ ఉంటనే ఊలే మెయిన్ బై పెన్ను గుణ పథకాలు వే కార్ మెడల్ పెన్ను గుణపథకాలు వేంటేనే మా కోరికలు మా కోరికలు ఓరాడతా పోద బకాయిలు ఇచ్చేంత వరకు ఓరాడదా పర్ద కార్మిక బకాయిలు ఇచ్చేంత వరకు ఓరాడదా పర్వ పెన్ను ఉన్న బకాయిలు చెల్లించేంత వరకు కార్మికుల కథ కార్మికుల టు जिंदाबा ज़िंदादिंदाद ज़िंदाबाद ఆ రోజుల్లోన భారతదేశంలో ఎగుమతి పేరు మీద ఆ రోజు వచ్చి కమ్యూనిస్టులు ఆ రోజు అయ్యా భారతదేశం సరిపోతే అక్కలు కాలు ఆ రోజుల్లోనే కమ్యూనిస్టు పార్టీలు ఎమ్మెల్యే పార్టీలు కూడా చెప్పడం జరిగింది నందాల ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కూడా నిరసన జరిగినప్పుడు కూడా నిరసన ప్రోగ్రామ్ లో కూడా ఆ రోజు ప్రభుత్వం కార్మికులు నాయకుల పైన కూడా నూట యాభై మంది పైన కూడా అరెస్ట్ చేసి అలాగే జైలు పెట్టడం జరిగింది అలాగే సిపిఎం సిఐటి నాయకులు కూడా அது பாரதப்ப மூத்தப்படுத்துனா அல்லது அகாதி அம்பாடி கேந்திர பிரிஜேபி பார்த்தி காரமிக நிலபை நாலு சட்டம் அது போராட்டம் சேர் சட்டா கேந்திர பிர நாலு சட்டால் குதிச்சு கரெக்ட் காதா கூட மூணு சவரலாச்சு கேந்திர காரம போராட்டம் கேந்திர பிரம்மக்கு பிரவரின் இப்படிக்கிஜேபி பிரபுத்தி காரமிகம பார்ட்டி செப்படி ஆயா நூறு கம்பல்சரி கட்டி போராட்டம் சாதிக்குன்ன நல சட்டம் அலகை பெட்டாலா அல உதமா இப்படி சவாலு ஜருத்து இப்படிங்க எத்துன రాయలసీమీ గత సంవత్సరం ఇరవై సంవత్సరాలు కూడా అప్పుడు పదమూడు మంది పదమూడు వందల మంది కార్మికులు ఈ రోజు పనిచేసే వాళ్ళు ఆ రోజు ఇరవై సంవత్సరాల నుంచి కూడా మూటబడింది ఆ మూటబడిన సంవత్సరం కూడా ఇంతవరకు చాలా మంది కార్మికులు పిఎఫ్ఏ గ్రాడ్యుయేట్ కూడా కొంతమంది పెన్ను ఇప్పటి వరకు నూట యాభై నుంచి రెండు వందల మంది పెన్ను అదే కార్మికులకు కార్మికులు నూటి పది పిఎఫ్ కార్మికులు మేనేజ్మెంట్ పనిపోయిన వాళ్ళ అలాగే ఆ కార్మికులు డబ్బులు కార్మికులు కట్టిన డబ్బులు కూడా ఈరోజు మేనేజ్మెంట్ కబ్జా చేసింది ఆ కబ్జా విషయంలో ఎనిమిది ఎనిమిది లక్షల ఎనిమిది వచ్చే ఉంది బ్యాలెన్స్ అలాగే ఆ విషయంలో కూడా ఇప్పుడు మేనేజ్మెంట్ నిర్లక్ష్యం చేస్తుంది ఏదో కడప బిఎఫ్ సబ్బు మీ కర్నూలు బోర్డు కడప సంబంధించిన అధికారులు చెప్తున్నారు కర్నూలు బోర్డు కేమని చెప్తున్నారు ఈరోజు కార్మికుల్ని చెప్పు తిరుగుతున్నారు ఇప్పుడు చనిపోవడం జరిగింది ఇప్పుడు పిఎఫ్ఓ సంబంధించింది పది సంవత్సరాలు చేసే వాళ్ళకి పింఛన్ అర్వాత ఉంది ఆ పింఛన్ అర్వాత కూడా ఈ రోజు పెట్టుకుంటూ పోతే ఆధార్ బేస్ చెప్తున్నారు ఆధార్ బేస్ చెప్పిన కరెంట్ కాదు ఆధార్ సంబంధించి రెండు వేల పన్నెండు అది సరి చేసి పిఎం సంబంధించిన ఆఫీసులు పింజర్ మీద కూడా చేయాలా అదొచ్చే నిర్లక్ష్యం చేస్తున్నారు ఇప్పటికైనా మేము కార్మిక సంఘాలుస్తున్నాం పిఎం కలప ఆఫీసు అయితేనేమి ఆఫీస్ అయితేనేమి ఇప్పుడు కార్మికులు పిఎం సంబంధించి కలప పింజర్ ఆఫీస్ కి పెట్టుకుంటూ ఉంటా నిర్లక్ష్యం చేస్తున్నారు ఏమన్నా తప్పులు ఊపులు ఉంటే కదా సరి చేయాల సరి చేసి వాళ్ళు అలాగే ఇప్పుడు ఉన్న పెన్ను ఇవ్వకుండా నూట యాభై మంది రెండు వందల కార్మికులకు ఆలోచన బకాయిలు ఉన్నాయి తక్షణమే ఇప్పుడు మేరీమెంట్ భాస్కర్ రెడ్డి కావచ్చు చిక్కారెడ్డి కావచ్చు ఇంకా యువత కావచ్చు వాళ్ళు పెన్నుకునేప్పుడు బకాయిలు చెల్లించాలా చెల్లించకపోతే ఇప్పుడు రాయలసీమ మీద దగ్గర దీసులు వస్తున్నారు భవిష్యత్తులో కార్మిక సంఘాలు అన్ని సంఘాలు కలుపుకొని వాళ్ళ ఇంటి దగ్గర కూడా ప్లాన్ చేసి వాళ్ళ పోరా వాళ్ళ కార్మికులు పెడతారు పోరాటం అని చెప్తున్నాం అలాగే వినకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్తున్నాం నా పేరు ప్రసాద్ ఐఎఫ్ టు జిల్లా అధ్యక్షుడు కార్మికుల మా కోరికలు మా కోరికలు మా కోరికలు పోరాడు పౌర్ణ కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాడు కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కార్మిక ఐక్యత కార్మిక రైక్యత కార్మికుడు అయ్య పిఓ తరఫున పనిచేస్తున్నాను గతంలో తొంభై ఎనిమిదిలో బంద్ అయింది ఒకసారి మిల్లు అప్పుడు కార్మికులు అందరూ లేబర్ ఆఫీసు హైదరాబాద్లో పోయి ఒప్పందం చేసినారు అర్థం జీతంకి నూట నలభై రూపాయలు జీతం ఉంటే డెబ్బై రెండు రూపాయలు పనిచేసినారు ఓపెన్ చేసినాడు రెండు వేలలో తొంభై తొమ్మిదిలో ఓపెన్ చేసి మరి రెండు వేల రెండులో పని చేసినాడు ఆ బకాయిలు మూడు సంవత్సరాల్లో ఇస్తానన్నాడు అప్పుడు కానీ ఇంతవరకు వీలే పిఎఫ్ మేము తొంభై ఏడు నుండి కట్టాలా మా పిఎఫ్ ఆడ జమ చేశాడో లేదో తెలియదు ఎవరికి లెక్కలు చూపిరు ఎవరు పిఎఫ్ ఆఫ్సీ పోతే నా బ్యాలెన్స్ ఎందుంటే లేదా మీ మేనేజ్మెంట్ ఎవరు కడతాడో ఎవరికి లేదు అంత అయమయం ఉంది మీ రాసి మిల్ వాళ్ళు రావద్దండి అని చెప్తారు మరి పిఎఫ్ బకాయలు ఎట్లా వస్తాయి మేనేజ్మెంట్ సార్ ఉంటుంది లెక్క కానీ చెప్పడు మిల్ బంద్ అయింది రెండు వేల రెండులో మేము కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు వేతనం ఇస్తామంటే అంటే సరే అన్నాం ఆ పద దానికి అప్లై చేస్తే మాకు ఎప్పుడు బంద్ అయింది కాదు ఎప్పుడు ఇవ్వాలి జీతం అంటే దాని కూడా డెబ్బై రెండు రూపాయలతో చేసినారు మేము చెప్పాము అయ్యా కాదు నూట నలభై తోలు చేయండి అంటే లేదు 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 యూనియన్ ఉంది స్టాఫ్ యూనియన్ వాళ్ళ సంబంధం టిఎన్టీసీ ఉంది వాళ్ళు చేసినారు డెబ్బై రెండు రూపాయలు దాన్ని అన్యాయం చేసి పెట్టినారు డెబ్బై వేలు చిల్లర రావాలా ముప్పై ఆరు వేల చిల్లర వచ్చింది అది అన్నా చేసి పెట్టిన గ్రాచ్యువిటీ ఎప్పుడు బంద్ ఎప్పుడు ఇస్తున్నాం అప్పుడు ఇవ్వాలా ఆ రేటుతో అంటే చెప్తే అది ఇవ్వలేదు ఎప్పుడో రెండు వేల రెండు ఏం జీతం ఉంది అది ఇచ్చినారు గ్రాచ్యుయటీ ఈ పిఎఫ్ బకాయిలు కట్టడమే లేదు ఏమయ్యా అంటే ఇప్పుడు మీ మేనేజ్మెంట్ కట్టేవారు మేము పిఎఫ్ బకాయిలు ఇవ్వము అంటున్నారు కడప ఆఫీస్లో ఏమో ఎంతమందికి బకాయిలు ఉన్నారో మీ లిస్ట్ అని ఇవ్వండి అంటే లిస్ట్ మా దగ్గర లేదు కరెన్ దగ్గర ఉంది కర్నూలు పోతే మా దగ్గర ఏం లేవయ్యా కడపలోనే ఉన్నాయని వాళ్ళు అంటారు ఎవరు దీన్ని పట్టించుకునేది మేనేజ్మెంట్ పోతే సంబంధం లేదు అంటాడు నాకు సంబంధం లేదంటారెడ్డి పోవాలి కృష్ణారెడ్డి చనిపోయినాడు ఆల్రెడీ ఇప్పుడు మేనేజ్మెంట్ ఎవరు తీసుకున్నారు వాళ్ళ సంబంధం ఇచ్చినారు మాకు రాజ్ చెడ్డి మిషనరీ అమ్మి ఇంత ఇంకా ఇంత ఆస్తులు ఉన్నాయి నాకు న్యాయమైన కోరికలు ఇవ్వాలి కొదారు మీద వాళ్ళు ఐదు వినియోగలు అన్ని కలిసి పోరాటం చేసి అనంతపురం కోర్టులో వాళ్ళు కోర్టులో పోరాటం జరిగి న్యాయం జరిగింది ఒక లక్ష చిల్లర ఇచ్చినారు మాకు ఏం లేదు ఉన్నింది ఇవ్వడానికి కూడా లేదు ఇప్పుడు ఇస్తారో తెలీదు మాకు యూనియన్లు ఏ జతగా లేవు ఒక రామజేయులు ఉండే ఐఎఫ్టీ తరఫున ఆయన కొంచెం వరకు పోరాడా ఆయన అనారోగ్యంతో పాపం చనిపోయా ఆయన ఒక పది పైసలు కూడా తెలియదు ఆయన పిఎఫ్ కూడా లక్ష చిల్లర ఉంది వాళ్ళు వారసులు ఎవరు తింటారు ఏం లేదు తెలియదు గ్రాడ్యుయేట్ చెక్ చేసినాడు అది క్లియరెన్స్ అయిందో తెలియదు ఐఎఫ్టీ ఒకటే పోరాడాడు అప్పుడు కార్మికులు న్యాయమైన కోరిక పోరాటం చేసింది కమ్యూనిస్టులు మాత్రమే ఐఎఫ్టీయు అప్పుడు పోరాటం చేస్తే వాళ్ళు మధ్యలో వచ్చి మా స్టాఫ్ యూనియన్ ఏముంది అది ఉంది ఇది ఉంది మేనేజ్మెంట్ తొత్తులై వాళ్ళు అంతా అన్యాయం చేసి పెట్టిన అర్థం అర్ధ రూపాయి ఇచ్చినారు రూపాయికి అర్ధ రూపాయి చేసినారు కాబట్టి ఇప్పుడు పిఎఫ్ పెన్షన్ అప్పుడు చెప్పాడు రామాంజన్ పాపం డిమాండ్ చేసినాడు ఏమి పది సంవత్సరాలు సర్వీస్ కలిపాయా పది రోజులకి అని పది సంవత్సరాలు సర్వీస్ కలిపా అంటే ఏం చేసినాడు పది సంవత్సరాలు గ్రాచుయట్ ఇచ్చినాడు ఏమయ్యా మీరు అన్యాయం జరుగుతుంది మీకు మీకు పెన్షన్ రాదు మీరు ఆలోచించండి అంటే ఏదేం చేస్తామప్ప పది సంవత్సరాలు గ్రాడ్యుయేట్ ఇచ్చారు చాలు రెండు వేల దాకా ఒక ఇరవై వేలు ఎక్కువ వచ్చింది వాళ్ళకి అంతే పది ఇళ్ళకి సర్వెస్ కలిపితే వాళ్ళకి ఇప్పుడు పెన్షన్ వచ్చేది పది సంవత్సరాలు పూర్తి చేస్తే పెన్షన్ వస్తుంది ఇప్పుడు పెన్షన్ ఏం చేస్తున్నాడు అప్పుడు అందరికి ఏడు వందలు నాలుగు వందలు మూడు వందలు వెయ్యి రూపాయలు లోపలే ఉంది అందరి పెన్షన్ ఇప్పుడు మోదీ సర్కారు రెండున్నర వేలు చేస్తానంటే కార్మిక నాయకులు పోలేదు ఢిల్లీలో ఏడున్నర వేలు చేయాలి కనీసం తొమ్మిది వేలు ఏడున్నర వేలు చేయాలంటే లేదు ఇంకా కావడమే లేదు పోరాటం చేస్తుంటే ఆయన ఎన్నెలో ఢిల్లీలో పోరాడుతుండే కాబట్టి కార్మికులు ప్రైవేట్ అంటే అదే నా సరిగా లో జాబ్ లెక్కినాడు ఆయనకి ఇప్పుడు నలభై వేలు పెన్షన్ వస్తుంది నెలకి టీచర్ పని చేస్తారు అప్పుడు నాకు ఆయనకు ఒకటే జీతం ఉండేది మిల్లలో ఉన్నప్పుడు నాకు ఆయనకు ఒడ్డీ జీతం ఉండేది నిల్వ ఎక్కినప్పుడు గ్రాడ్యుయేట్ వచ్చింది ఆయనకి ఏం రాలేదు ఆయన లక్షల లక్షలు వచ్చింది గవర్నమెంట్ డబ్బులు మరి పెన్షన్ కూడా ఇప్పుడు నలభై వేలు వస్తుంది నెలకు మాకు ఏం పది పర్సెంట్ కూడా లేదు ఇప్పుడు ఆశలు ఉన్నాయి మాకు ఏమని ఇవ్వాలంటే ఏం ఏం ఇచ్చేదే లేదు ఏం చేస్తాం చేసుకోండి అంత ఉంటారు మన నాన్న అయ్యప్ప అన్న వచ్చినారు న్యాయం చేస్తారని మా మీద వాళ్ళ ఆశలు పెట్టుకున్నాము పిఎఫ్ అయిన తర్వాత మాకు కొట్టారు మీ లాగా కూడా రావాలి ఎందుకంటే ఆస్తులు ఉన్నాయి లేకపోతే వద్దు ఆయన లాస్ అయిపోయినాడు ఏం లేదు బీ అంటే వద్దను మీరు లాభం ఉన్నది కోసం తీసుకుంది మీ షేర్లు కష్టం ఉంటే తీసుకుంటారా మీరు కృష్ణారెడ్డి దగ్గర లాభం ఉన్నాయో తీసుకున్నారు మీ షేర్లు ఇప్పుడు దానికి డబుల్ ఉన్నాయి ఆస్తులు ఇంకా డబుల్ ఏమి ఎక్కువ ఉంటాయి కాబట్టి కార్మికులు ఏమి వేస్తారు ఇంత వేస్తారు ఏమో ఒక అర్ధ రొడ్డి అది దానికి కూడా ఇవ్వడానికి కూడా ఇచ్చేదేమో అంటే మీరే తినాలంతా కార్మికులు ఎనిమిది గంటలు పనిచేస్తామంటే ఇప్పుడు మరి పది గంటలు పన్నెండు గంటలు పెట్టినారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కార్మికులు ఎన్ని గంటలు పని చేసారనే చచ్చిపోతారు పన్నెండు గంటలు పదహారు గంటలు చేయాలంటే ఎట్లా కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించాలా కార్మికులకి రావాల్సిన బకాయిలు ఇవ్వాలి అన్ని ప్రభుత్వాలు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం ఎన్ని మందికి ఎన్ని ఎన్ని మెట్లు ఎక్కినామో మాకే తెలుసు హైదరాబాద్ కడప కానీ బెంగళూరు కానీ పోయి మాకు న్యాయం చేయండి న్యాయం చేయండి అట్లా ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా ఏమో అదోటి ఇదోటి చేస్తున్నారు కొంతమందికి చాలా అన్నది